Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని. మీరు చూస్తున్నారు CHANDRAGIRI GREESHMA SRI vlogs. Welcome back to my world. One fine day ఏం జరిగింది చూస్తున్నారు. మా హస్బెండ్ వచ్చేసేసి సొద్ద రొట్టె అయితే ఈ ఇయర్ తినలేదు కదా, ఒకరోజు నాకు చేసివ్వు అని చెప్పాడనమాట. సరే, అడిగిన తర్వాత ఎందుకు కాదని అనకూడదు కాబట్టి తనకు ఒక రోజు అయితే నేను సొద్ద రొట్టె అండ్ కలగూర అయితే చేసి ఇచ్చాను. గుమ్మడికాయ స్వీట్ చేసి ఇచ్చాను. తినకుండా ఉన్నాము అంటే ఆ ఫీలింగ్ అలాగే ఉండిపోతుంది కదా. ఒకరోజు చేసి ఇచ్చామనుకోండి హ్యాపీగా తినేసేస్తాడు. సో ఒకరోజు అయితే తనకు అలా చేసి ఇచ్చాను. ఇంకా సండే రోజు అయితే నాకు తెలిసి మరి సాటర్డే చేశానా థర్స్డే చేశానా ఐడియా లేదు, కానీ ఒకరోజు చేసి ఇచ్చాను. ఇంకా సండే రోజు అయితే చికెన్ తీసుకొని వచ్చాడు. యాజ్ యూజువల్ ఎప్పుడు మా హస్బెండ్ చేస్తాడు, కానీ ఆ రోజు నేను చేయాలి అని డిసైడ్ అయ్యాను. హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని రమ్మని చెప్పాను అనమాట. సో చికెన్లో కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, బోన్ లేకుండా ఉంటాయి కదా, అవి వచ్చేసేసి కొన్ని పీసెస్ పక్కన అయితే పెట్టుకున్నాను. కొంచెం బోన్ వచ్చి ఉన్నటివి లెగ్ పీసెస్ ఇలాంటివి మాత్రము అని ఒక సైడు పెట్టేసుకుంటున్నాను. సాఫ్ట్గా ఉండేటివి అంతా కూడా చికెన్ పకోడా చేసుకుందాము పక్కన పెట్టేసేసుకుంటున్నాను అనమాట. సో అక్కడ ఫస్ట్ అయితే నేను వాటిని సెట్ చేసుకుంటున్నాను చికెన్ పకోడాకి, చికెన్ కర్రీకి. ఇంకా ఆ రోజు వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చాడు. మామిడి కాయలు కూడా వచ్చాయి. మామిడి కాయలు అంటే ఉగాది ఫెస్టివల్కి చూస్తాము మనము ఎప్పుడు కూడా. అప్పుడు కూడా చిన్న చిన్న మామిడి పిందెలు, కానీ ఈ ఇయర్ అంతా కూడా దొరికాయా అన్నట్టుగానే అనిపించింది. సో చాలా డేస్ నుంచి అయితే మామిడికాయ దొరుకుతూ ఉంది. సో ఆ రోజు సండే వెజిటబుల్స్ కూడా తీసుకొని వచ్చాడనమాట. ఫుల్ టాస్క్ డే అని చెప్పొచ్చు. వెజిటబుల్స్ అన్నీ తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. That specials, Sunday specials అయితే చేసుకోవాలి కదా. సండే హాలిడే అన్నట్టు ఉంటుంది కానీ అస్సలు ఉండదు. ఇంకా టిఫిన్ విషయానికి వచ్చాము అంటే ఇది one of our favourite dish అయిపోయిందన్నమాట, ఎగ్ మ్యాగీ వచ్చేసేసి. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా కొంచెం మంచిగా బిర్యానీ ఇలాంటివి హాట్గా తినాలి అన్నప్పుడు ఇది ప్రిఫర్ చేసి తిన్నాము అంటే తేలికగా ఉంటుంది. ఆఫ్టర్నూన్కి ఆఫ్టర్నూన్ తినే డిష్కి ఇది తేలికగా ఉంటుంది అనేసి అని ఎగ్ మ్యాగీ అయితే మార్నింగ్ చేసేసుకున్నాము, తినేసేసాము. ఇంకా మన చికెన్ దగ్గరికి వెళ్ళిపోదాం. అన్నీ సపరేట్ అయితే చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా బోన్స్ ఉన్నటివి ఉన్నాయి కదా, నేను మా హస్బెండ్ మేమిద్దరమే తింటాము. ధీరు రాలేదు ఆ సండే వచ్చేసి. గ్రీష్ గాడు అస్సలు తినదు, ఏదైనా చికెన్ పకోడా అయితే తింటుంది అంతే.
ఇంకా నేను చాలా తక్కువ చికెన్ చేయడము. చాలా అంటే చాలా తక్కువ. చికెన్, మటన్, నాన్ వెజ్ అంటే మా హస్బెండే ఆల్మోస్ట్ చేసేది. కానీ ఆ రోజు ఆహ్, నేను చెయ్యాలి అని డిసైడ్ అయ్యాననమాట. ఇంకా నాకు తోచినది నాకు వచ్చినట్లుగా మా హస్బెండ్ చేస్తూ ఉంటే నేను దాన్ని చూసి ఒక కాపీ పేస్ట్ అని కూడా చెప్పొచ్చు. అట్లా అనేసి నాకు ఆలోచనతోటి నేను చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ చికెన్ చికెన్ని బాగా కడిగేసేసి అందులో ఆహ్, ఉప్పు, ఆహ్, పసుపు, కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కర్డ్ అయితే వేసి అన్నీ కలిపి పెట్టేసుకుంటూ ఉన్నాననమాట. మా హస్బెండ్ కూడా ఏదైనా చేసినప్పుడు బిర్యానీస్‌కి, కర్రీస్‌కి చేసినప్పుడు ఇలా కలిపి పెట్టేసుకుంటూ ఉంటాడు. ఇలా కలపకుండగా చేస్తే కూడా అదొక టేస్ట్ వస్తుంది. ఇలా కలిపి మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్‌లో ఒక half an hour, one hour ఉంచామనుకోండి, ఈ ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ కర్డ్ తోటి ఆ చికెన్ నానుతది కదా! ఆ మ్యాగ్నెట్ వన్ అవర్ మ్యాగ్నెట్ అయ్యి బాగా నానినప్పుడు ఆ టేస్ట్ అన్నది చాలా డబల్ వస్తుంది. నార్మల్‌గా అప్పుడప్పటికి ఉప్పు, పసుపు, కారం వేసి చేసుకునే కన్నా ఇలా మ్యాగ్నేట్ చేసినాక చికెన్ కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. నేను మా హస్బెండ్ చేస్తూ ఉన్నప్పుడు అయితే గమనించాను. సో, నేను కూడా తను చేస్తున్న ప్రాసెస్‌లోనే చేద్దాము అన్నట్టుగా అనేసని. ఇంకా నేను వేరే మసాలాలు అవి ఇక్కడైతే ఏం వేయలేదు. ఓన్లీ మన ధనియాల పొడి మాత్రమే వేసుకున్నాను. కారం వేసుకున్నాను అంతే. ఇంకా కొన్ని మసాలాలు, గరం మసాలా కానీ ఇట్లా వేరే మసాలాలు ఇక్కడ మనం ఏమీ యాడ్ చేయలేదనమాట మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు. సో, నేను దీనికి ఏ నేము కానీ ఏమి అని అనుకోలేదు. జస్ట్ చికెన్ చేయాలని డిసైడ్ అయ్యాను అంతే అనమాట. దీనికి లాస్ట్‌లో ఒక నేమ్ కూడా యాడ్ అయితది, చెప్తాను ఎందుకు అనేది. సో, ఫైనల్‌గా అయితే మనం మ్యాగ్నేట్ చేసేసాం, ఫ్రిడ్జ్‌లో పెట్టేసేసాం. ఆ రోజు నేను కోకోనట్ రైస్ చేసుకుందాము అని ఫిక్స్ అయ్యాననమాట. అంటే నేను చేస్తున్నాను, కొంచెం స్పెషల్ ఉండాలి. కోకోనట్ రైస్ అయితే నేను బాగా చేస్తాను. సో, ఏం లేదండి, కొబ్బెరను అంతా కూడా చెక్కు తీసేసేసి పీసెస్ కట్ చేసేసి మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పట్టేసేసి స్ట్రైనర్ తోటి ఆ చెత్త చెక్కు ఉంటుంది కదా, అది తీసేసి ఓన్లీ లిక్విడిష్ అంతా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి అన్నమాట. సో, అలా లిక్విడ్ వచ్చినది సరిపోతుంది మనకు. ఇంకా ఇక్కడైతే కుక్కర్ పెట్టేసేసేసాను. కుక్కర్ పెట్టేసేసి ఆయిల్ వేసాను. నా దగ్గర లావు పచ్చిమిర్చి బజ్జీల కోసం అని తెచ్చినట్టు ఒక రెండు మిగిలిపోయాయి. ఎందుకు వేస్ట్ చేయడం అని ఇక్కడ వేసేసాను. నార్మల్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా ఏం లేదండి ఇందులో ఇంగ్రీడియంట్స్ పెద్దగా వేసేది. ఆనియన్ వేసాను, ఆహ్, పచ్చిమిర్చి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోను నేను. నేనైతే వేసుకోను కొబ్బరన్నంలో. ఆ ఫ్లేవర్ అన్నది ఎగ్జాక్ట్‌గా తెలియాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే ఇంగ్రీడియెంట్స్ వేసాము అంటే ఆ వేరే టేస్ట్ వస్తుంది. ఇంకా బాస్మతి బియ్యం వచ్చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. అవి వాటర్ అంతా కూడా తీసేసి నేను ఇలా ఆయిల్‌లోనే వేసి వేయించుకుంటూ ఉన్నాననమాట. అంటే కొంచెం ముద్ద ముద్దగా రాకుండగా ఆయిల్‌లో అలా వేయించుకుంటున్నాను. సో, నేను ఈ కప్పుకు బాస్మతి బియ్యంని అయితే తీసుకున్నానండి. వన్ కప్ తీసుకున్నాను. సో, కొబ్బెర పాలును అయితే మిక్సీకి వేసేసి స్ట్రెయినర్‌లో వేసేసి ఇలా తీసుకున్నాననమాట. యాజ్ యూజువల్ వన్ కప్పుకి టూ కప్స్ ఆహ్, మెజర్‌మెంట్ కదా! సో, నేను ఒక గిన్నెకు రెండు గిన్నెలు కొబ్బరి పాలను అయితే వేసేసుకున్నాను. వాటర్ సరిపోవు మళ్ళీ వేసుకోవడం ఇలా కాకుండా మనం మిక్సీ పట్టేటప్పుడే ఆ కన్సిస్టెన్సీ తోటి, అంటే మరి చిక్కగా కాకుండా చేసుకున్నామంటే ఓకే. ఒకసారి కలబెట్టేసేసి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా! అది అయితే వేసేసుకుంటానన్నమాట. వేసేసుకున్న తర్వాత మన ఈ బాసుమతి బియ్యం తోటి చేస్తున్నటువంటి పులావు రైస్‌కి రెండు విజిల్స్ మాత్రమే రానిస్తాను. నార్మల్ బియ్యంకైతే మూడు రానిస్తా. దీనికైతే రెండు విజిల్స్ మాత్రమే రానిస్తానన్నమాట. మరి మూడు వస్తే కూడా మెత్తగా అయిపోయి ఆ బాస్మతి బియ్యం విరిగినట్టు అనిపిస్తుంది. అది నా పర్సనల్ ఒపీనియన్. రెండు రానిస్తాను అంతే. ఇంకా మన కర్రీ విషయానికి వచ్చాము అంటే ఇక్కడ నేను కొంచెం కొత్తగా, మా హస్బెండ్ అయితే ఇలా వేయించి వెయ్యరనమాట. నేను వచ్చేసేసి ఇక్కడ ఒకటి కొంచెం స్పెషల్ చేసుకుంటున్నాను. ఒక్క టమోటా తీసుకొని ఆయిల్లో అయితే మగ్గనిచ్చాను. మా హస్బెండ్ అయితే ఆహ్, నార్మల్ ఉంటుంది కదా టమోటాను మిక్సీకి వేసేస్తాడు, ఇలా వేయించుకోడు. నేను ఒక పన్నీర్ కర్రీ ఇలా చేసుకుంటున్న మెథడ్లో చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఒక చెక్క, లవంగ, యాలుక, ఎండుమిర్చి, ఒక టూ ఆనియన్స్ని అయితే ఆయిల్లో వేయించుకున్నాను. చల్లార్చినాక మిక్సీకి వేస్తున్నాను అనమాట. ఒక చెక్క, ఒక లవంగ, ఒక యాలుక, ఒక ఎండుమిర్చి, ఆనియన్స్ వచ్చేసేసి టూ ఆనియన్స్ అది కూడా వేసుకున్నానండి. మన బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకున్నాను. రెండు కూడా చల్లగా అయిపోయాయి. అన్నీ కలిపి వేయటం లేదు చూడండి. ఏమంటారు, టొమాటోను సపరేట్ వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ వేయించినది సపరేట్ వేసుకుంటున్నాను అనమాట. నాకు ఆ కలర్ కూడా చేంజ్ కాకూడదు అనేసని, టమోటా వేసినప్పుడు ఆ రెడ్ కలర్ వస్తుంది కదా, సో అదే అనమాట. నేను నార్మల్గా చికెన్ కర్రీ చేయాలి, అది కూడా కొంచెం గ్రేవీగా చేయాలి, అది కూడా మన కొబ్బరన్నం కోసరము అనేసని అనుకొని చేస్తున్నాను అంతే. ఇంకా పాన్ పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసినాక ఫస్ట్ అయితే ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి బాగా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అప్పుడు నేను ఇక్కడ రైస్కి దానికి రెండు చేస్తున్నందుకు ఆయిల్ హీట్ అయింది. పొగ చూసారా ఎలా వచ్చేసేసేసిందో. సో ఈ మధ్య నేను అయితే మన ఈ సిలికాన్ స్టిక్‌ని బాగా యూజ్ చేస్తున్నాననమాట. అందులో జార్‌లో ఏం ఉండకుండా అయితే నీట్‌గా వచ్చేసేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్‌లో అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా! దాన్ని అయితే తీసి బయట పెట్టేసుకున్నాను. వెంటనే ఫ్రిడ్జ్‌లోంచి తీసి డైరెక్ట్‌గా వేయకూడదు కదా! అందుకు మనం కర్రీ చేస్తున్నప్పుడు బయట పెట్టాను. సో, ఆయిల్‌లో ఆనియన్ పేస్ట్ అయితే వేసేసానండి. కొంచెం వేగనిస్తున్నాను. నా ఆనియన్స్ బాగా రెడ్డిష్‌గా అయిపోయాయి. అందుకు నాకు ఆ కలర్ అన్నది చేంజ్ అయిపోయిందనమాట. సో, ఆ తర్వాత కొంచెం వేగినాక టమోటా పేస్ట్ అయితే చేశాను కదా! అది కూడా వేసేసుకుంటూ ఉన్నాననమాట. ఇక్కడ వచ్చేసేసి. నాకు ఆ చెక్క, లవంగా ఆహ్, తర్వాత వచ్చేసేసి బిర్యానీ ఆకు అది వేశాను కదా! ఆ వేయిస్తున్నప్పుడే ఎంత మంచి టేస్ట్ అనిపించింది. ఎంత మంచి స్మెల్ అనిపించింది తెలుసా నాకు. అప్పుడే అనుకున్నాను నేను. అంటే నేను చేస్తున్న చికెన్ పర్ఫెక్ట్‌గా కుదిరేటట్లుగా ఉంది అని నేను ఫిక్స్ అయిపోయాననమాట అక్కడ అయితేను. సో, ఆ రెండు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసేసేసుకొని, ఆఫ్‌కోర్స్ పచ్చివాసన అనేది రాదు. నేను ఆల్రెడీ ఆయిల్‌లో వేయించాను కాబట్టి జస్ట్ నేను వాటిని రెండింటిని కూడా ఒక ఐదు, పది మినిట్స్ అయితే వేయించాను. ఆ తర్వాత మనం వేసేసుకుంటున్న మ్యాగ్నేట్ చేసి ఉంచిన చికెన్ అనమాట. ఇంకా మనం ఇందులో పెద్ద సపరేట్‌గా ఆహ్, వేయాల్సిన ఇంగ్రీడియెంట్స్ అంటూ ఇంకా ఏమీ లేవు. ఆల్మోస్ట్ మనం ఏమేం ఏమేం వేయాలి అనుకున్నామో అన్నీ వేసేసుకున్నాము కదా! ఇంకా చూసుకోవాల్సినటివి ఏంటివంటే ఆహ్, మళ్ళీ కొంచెంసేపున్నాక వాటర్ వేసుకుంటాము. అప్పుడు సాల్ట్ ఏమన్నా చెక్ చేసుకోవాలి అంతే అన్నమాట. ఒకవేళ రైస్ చేస్తున్నాము కాబట్టి కదా! ఆ రైస్‌కి ఆహ్, వాటర్ వేస్తాము కదా! ఆ వాటర్ వేసినప్పుడు సాల్ట్ సరిపోతుందా అని మాత్రమే మనము చెక్ చేసుకోవాలి అంతేనండి. సో, ఇంకా కొంచెం సేపున్నాక వాటర్ అయితే వేసేసి మంచిగా అయితే ఆహ్, ఫైనల్‌గా నేను ఆహ్, మరి ఎక్కువ కూడా గ్రేవీగా ఉంచి అయితే నేను చేసుకోలేదండి. ఎందుకు అంటే ఇద్దరమే ఉన్నాము. సో, కొంచెమే వాటర్ వేసేసుకున్నాను. చికెన్ ఇంకా ఎంతసేపు చెప్పండి, ఆల్రెడీ ఒక గంట మ్యాగ్నేట్ చేసి ఉంచాము. దా తర్వాత వచ్చేసేసి చికెన్ త్వరగానే మగ్గిపోతుంది. కొన్ని వాటర్ మాత్రమే వేసి నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చే వచ్చాక తీసేసుకున్నానండి. అది మా ఇద్దరికి మధ్యాహ్నానికి మస్తు సరిపోతది కూడాను. ఇంకా నేను చేసుకున్నటువంటి కుక్కర్‌లో చేసిన కొబ్బెర పాలతో చేసిన కొబ్బెర అన్నమండి. ఓన్లీ బాస్మతి తోటి చేశాను. ఆహ్, కొంచెం డౌట్ ఏమన్నా రావచ్చు. అంటే మెత్తగా అయ్యుంటుందా అనేసని. అందుకే నేను ఆహ్, అది ఓపెన్ చేసి మరీ ఆహ్, ఏమంటారు? ఇంకా స్టీమ్ అది పో పోయిన వెంటనే ఓపెన్ చేసి డైరెక్ట్‌గా హాట్ బాక్స్‌లోకి వేస్తూ చూపిస్తున్నాను. అందుకే అంత పొగలు పొగలుగా అయితే ఉన్నింది. చూసారా?
మన రైస్ వచ్చేసేసి పొడి పొడిగానే ఉందండి. కాకపోతే మనం విజిల్ టూ విజిల్స్ అయినాక వెంటనే ఓపెన్ చేయకూడదు. కంప్లీట్ విజిల్ అన్నది మొత్తం స్టీమ్ అంతా పోయే వరకు అయితే మనము వెయిట్ చేయాలి. వెంటనే తీస్తే గిన కొంచెం మెత్తగా అనిపించే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. నా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి కాబట్టి నాకు ఆ కలర్ కొంచెము మరి కంప్లీట్ రెడ్డిష్గా కనిపించటం లేదు. కొంచెం మీరు ఆనియన్స్ని వేయించేటప్పుడు నేను వీడియో తీసుకోవడంలో అటు ఇటుగా వేయించుకున్నాను. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వేయించుకున్నా అంటే కలర్ ఇంకా బాగా వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మన కొబ్బరి అన్నము అండ్ చికెన్ అయితే పెట్టించేసేస్తున్నాను మా హస్బెండ్కి. మా హస్బెండ్ అయితే దీనికి ఏం పేరు పెట్టాడంటే, నేను ఆ రోజు చుడిదార్ వేసుకున్నానండి, అదేనండి పంజాబీ డ్రెస్ వేసుకొని మన చికెన్ కర్రీని చేశానన్నమాట. సో మా హస్బెండ్ వచ్చేసేసి దానికి పంజాబీ కర్రీ అని పెట్టాడనమాట. ఇది వచ్చేసి ఆలూ కర్రీ మా గ్రీషు గాడి కోసం గ్రీషు చేసుకుందనమాట. సో పంజాబ్ డ్రెస్ వేసుకొని చేసినాను కాబట్టి పంజాబీ కర్రీ అని మా హస్బెండ్ అయితే పెట్టాడు అక్కడ. సో గ్రీషు గాడు చూసారా అక్కడ సైగలు చేస్తూ ఉంది, ఏం బాగాలేదు ఏం బాగాలేదని చెప్తుంది. కానీ టేస్ట్ మటుకు చాలా బాగొచ్చింది, ముక్క కూడా బాగా ఉడికింది, కొబ్బరి పాలన్నంకి చాలా బాగా అనిపించిందండి. సో నేనైతే పర్ఫెక్ట్ సక్సెస్ అయితే చేశానన్నమాట. సో ఆఫ్టర్నూన్కి అయితే అలా గడిచిపోయింది కదా. ఇంకొంచెం తీసి పెట్టుకున్నానని చెప్పాను, అంత ఎక్కువ చికెన్ అయితే తినలేము కదండి, అందుకు కొంచెం తీసి అంటే సాఫ్ట్ సాఫ్ట్ ఉన్న పీసెస్ అంతా కూడా తీసేసి ఇందులో ఏం చేసామంటే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టినాం. వన్ ఎగ్ కూడా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఈవినింగ్ వచ్చేసేసి సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే పకోడాగా వేసుకుంటూ ఉన్నాం. మా హస్బెండ్ వచ్చేసేసి కొన్ని గోడంబి కూడా వేసాడనమాట ఇందులో. ఇంకా ఇది వచ్చేసేసి ఉప్పు, పసుపు, కారము, గోడంబి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాము, కరివేపాకు వేసుకున్నాము. తర్వాత ఎగ్ ఉంటుంది కదా, సో ఎగ్ కూడా ఒకటి కొట్టేసేసి దీంట్లో వేసేసుకొని వేసుకున్నాం. కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా అనమాట, అవన్నీ పట్టుకోవాలి కాబట్టి వన్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకున్నాము అంటే ఏ ఇంగ్రీడియంట్స్ వేసాం కదా అవన్నీ కూడా కొంచెం పట్టుకొని మనకు ఒక మంచిగా టేస్ట్ కొంచెం డబల్ ఇస్తుంది అనమాట కార్న్ ఫ్లోర్ కలపడం వల్ల. సో ఈవినింగ్ అయితే ఇలా చికెన్ పకోడా అయితే చేసుకున్నాం అన్నమాట. సో నైట్కి అయితే ఆఫ్టర్నూన్ ఆ చికెన్ కంప్లీట్ చేసాము, నైట్కి వచ్చేసేసి లైట్గా స్టార్టర్ లాగా ఫినిష్ చేసేసామన్నమాట. సో నేను చేయాలి అని డిసైడ్ అయ్యి ఏదో చేసేసాను. దానికైతే ఒక మంచి పేరు అయితే పెట్టారు, పంజాబీ చికెన్ అంటే. నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో అప్పుడప్పుడు మనం ఇలా ట్రై చేస్తూ ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు అయితే కొత్త కొత్త నేమ్స్ అయితే పెడుతూ ఉంటారు కదా. సో పకోడా కూడా చాలా బాగా అనిపించింది. ఏదైనా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నామంటే సూపర్గా అయితే ఉంటుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. నేను కలుస్తాను మరొక vlog. Have a nice day. Bye.